Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. సీటెట్కి సంబంధించినటువంటి 2011 నుంచి 2021 వరకు ఉన్నటువంటి అన్ని ప్రీవియస్ మ్యాథ్స్ క్వశ్చన్స్ అన్నింటికీ కూడా మీకు షార్ట్ కట్స్తో తెలుగులో వివరణ అనేది అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం 7వ క్లాసును నిర్వహించుకోబోతున్నాం. గతంలో జరిగినటువంటి అన్ని క్లాసులను చూడకపోతే ఇక్కడ ఐ కార్డ్స్లో మీకు ఈ రకంగా మాకు నోటిఫికేషన్ బార్ అనేది రావడం జరుగుతుంది. దాన్ని క్లిక్ చేస్తే వస్తుంది, లేదంటే ఈ వీడియో యొక్క టైటిల్ పైన మీరు క్లిక్ చేయగానే ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మీకు ప్లేలిస్ట్కి సంబంధించినటువంటి, సీటెట్కి సంబంధించినటువంటి, మొత్తం మ్యాథ్స్కు సంబంధించినటువంటి ప్లేలిస్ట్ యొక్క లింక్ అనేది రావడం జరుగుతుంది. చూడని వాళ్ళు ఎవరైనా తప్పకుండా చూసేసి ఈ క్లాస్ని చూడగలరు. ఇక్కడ చూసుకుంటే ఈ సిరీస్కు మీ యొక్క సపోర్ట్ అనేది చాలా అవసరం కాబట్టి వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా మన మొదటి క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఇది మనము ఏ పేపర్లో చూస్తాము అంటే 2012 నవంబర్లో ఉన్నటువంటి పేపర్ అండి. గతంలో జరిగినటువంటి 2012 నవంబర్లో వచ్చినటువంటి పేపర్కి సంబంధించినటువంటి maths questions. Smallest common multiple of 12 and 16 into smallest common multiple of 10 and 15 is equal to. ఇక్కడ చూడండి, స్మాలెస్ట్ కామన్ మల్టిపుల్ అంటే ఏదో కాదండి, LCM, least common multiple అన్నా కూడా అదే అండి. అదేవిధంగా దీన్ని కూడా మనం LCM అనేది తీయాలి. ఇక్కడ చూడండి, మనకు 12, 16 యొక్క LCM అనేది మనకు కావాలి. LCM కావాలంటే ఈ రకంగా చేస్తాము. మనం ఏ రకంగా చేస్తామంటే ఈ రకంగా జనరల్ మెథడ్లో చేస్తాము. షార్ట్కట్గా మనం ఏ రకంగా చేయాలో చూద్దాం. ఇక్కడ చూడండి, మనకు 4తో పోతుంది. 4 3జా 4 4జా. దాని తర్వాత ఇప్పుడు డైరెక్ట్గా మనం 4 into 3 into 4 అని ఈ రకంగా రాసుకుంటాము. ఇక్కడ చూడండి, 4 3జా 12, 12 4జా 48 అనేది వస్తుంది. అదేవిధంగా 10 15, 10 15 దీనిలో మనకు 5తో మనము తీసుకుంటే 5 2జా 5 3జా. ఇక్కడ చూడండి, 5 5 into 2 into 3 రాసుకుంటాం. 5 2జా 10, 10 3జా 30. ఇక్కడ చూడండి, 30 into 48 మనకి ఏమొస్తుంది అంటే ఇక్కడ 3 8జా 24, 3 4జా 12 ప్లస్ 2 14 అనేది వస్తుంది. ఇక్కడ 0 ఉంది కాబట్టి ఇక్కడ 0 డైరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ రకంగా మనము ఆప్షన్ 3 is right ఆన్సర్ని చూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మీరు LCM చేసేటప్పుడు ఏం చేయండి అంటే ఇవన్నీ బ్రాకెట్లు పెట్టేసుకొని ఈ కథలు చేయాల్సినటువంటి అవసరం అనేది లేదు. షార్ట్కట్గా మనం చేయాలి అంటే 12 16 ఉంది కదా, దీన్ని ఏం చేయండి అంటే డైరెక్ట్గా 4 తోటి పోతుంది కాబట్టి ఇక్కడ 4 అనేది రాసుకోండి. ఎన్నిసార్లు పోతుంది? 4 3 జా, తర్వాత 4 4 జా. ఇంకా మళ్ళీ ఏదన్నా పోతుందా కామన్గా? పోదు కాబట్టి డైరెక్ట్గా మల్టిప్లికేషన్ చేసేయండి. చేస్తే ఏమొస్తుంది? 48 అనేది వస్తుంది. దాని తర్వాత 10 15, దీన్ని కూడా ఇవన్నీ రాసేసుకొని కథలు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఎగ్జామ్లో టైం అనేది ఎంత సేవ్ చేసుకుంటే అంత ముఖ్యం కాబట్టి మనకు ఇక్కడ చూసుకోండి, 5 తోటి చేసుకుంటే 5 2 జా 5 3 జా, మనకు ఈ రెండిట్లో కూడా కామన్గా పోదు కాబట్టి దీని మల్టిప్లికేషన్ అనేది చేసేయండి. 5 2 జా 10, 10 3 జా 30. ఇక్కడ 30 ఇంటూ 48 చేస్తే మనకు 1440 అనేది వస్తుంది. కాబట్టి ఆప్షన్ 3 is right answer. తర్వాత క్వశ్చన్ కనుక చూసుకుంటే the sum of place values of 2 in 2424, 2424లో 2 యొక్క ప్లేస్ వాల్యూ ఎంత అని అడగడం జరిగింది. ప్రతి సీటెట్లో కానీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లోనైనా కానీ ఖచ్చితంగా ప్లేస్ వాల్యూ లేదా ఫేస్ వాల్యూ పైన లేదంటే రెండింటిని కలిపి ఒక క్వశ్చన్ అనేది మనకు గ్యారంటీగా వస్తుంది. కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఇక్కడ చూడండి, ప్లేస్ వాల్యూ అనేది దానికి ఉండేటువంటి ప్లేస్ను బట్టి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకోండి, ఈ 2 అనేది టెన్స్ ప్లేస్లో ఉంది. ఎన్ని టూస్ ఉన్నాయండి ఇక్కడ? 2 టెన్స్, సారీ ఎన్ని టెన్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి, ఇది వన్స్, ఇది టెన్స్. కాబట్టి ఇక్కడ ఎన్ని టెన్స్ ఉన్నాయి? 2 టెన్స్ ఉన్నాయి. ఎన్ని టెన్స్ ఉన్నాయి? 2 టెన్స్ అనేటివి ఉన్నాయి. కాబట్టి దీని వాల్యూ ఎంత అవుతుంది? 20 అనేది అవుతుంది. ఇవన్నీ గుర్తులేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 2 యొక్క ఫేస్ వాల్యూ అడిగాడు, సారీ ప్లేస్ వాల్యూ అనేది అడగడం జరిగింది. 2 యొక్క ప్లేస్ వాల్యూ కాబట్టి మీరు ఏం చేయండి అంటే 2 రాసేసుకొని ఈ మిగిలినవన్నీ జీరోస్ రాసేసుకోండి. ఇక్కడ కూడా 2 రాసేసుకొని మిగిలినవన్నీ 0 రాసేసుకోండి. ఇక్కడ చూడండి మనకేమొస్తుంది, ఇవన్నీ కలిపితే 2020 అనేది వస్తుంది. ఇలా కాకుండా డైరెక్ట్గా షార్ట్కట్గా మీరు చేయాలి అంటే గిట ఈ రకంగా మనకు 2 ప్లేస్ వాల్యూ అడిగాడు. మనకు 2 అనేది రెండు చోట్ల ఉంది కాబట్టి ఆ రెండు 2లను రాసేసుకొని మిగిలినటువంటి ప్లేసెస్లో మీరు ఏం చేయండి, 0 పెట్టేసుకోండి. 2 ఈ 4 ప్లేస్లో 0, దాని తర్వాత 2 ప్లేస్లో అదే ఉంచుతాం, దాని తర్వాత మళ్ళీ 0 పెట్టేసుకుంటాం. ఈ రకంగా కూడా మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఫేస్ వాల్యూ అడిగాడు అనుకోండి, దేని యొక్క ఫేస్ వాల్యూ అడిగితే అదే దాని యొక్క ఫేస్ వాల్యూ అడుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2 యొక్క ఫేస్ వాల్యూ అడిగాడు అనుకోండి 2, 3 యొక్క ఫేస్ వాల్యూ 3, 5 యొక్క ఫేస్ వాల్యూ 5, 75 యొక్క ఫేస్ వాల్యూ 75. ఫేస్ వాల్యూ అని అడిగాడు అనుకోండి, ఏది అడిగితే అదే ఆన్సర్ అవుతుంది. అలా కాకుండా మనకు ప్లేస్ వాల్యూ అంటే అది ఉన్నటువంటి ప్లేస్ను బట్టి డిసైడ్ అవుతుంది.
తర్వాత క్వశ్చన్ చూస్తే కనుక what should be added to the product 140 into 101 to get 14,414. ఇక్కడ చూడండి, దీని యొక్క ప్రోడక్ట్కి ఎంత కలిపితే మనకు 14,414 అనేది వస్తుంది అని మనకి ఇక్కడ క్వశ్చన్. రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఇక్కడ మనకు జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ చూడండి, 140 ఇంటూ 100 మనకి ఎంత వస్తుందో ఫస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూసుకోండి, 101 చేస్తే మనకి ఎంత వస్తుంది అంటే, నేను రెండు భాగాలుగా డివైడ్ చేస్తున్నాను. 140 ఇంటూ 101, 101 నేనేం చేస్తున్నా అంటే 100 ప్లస్ 1గా నేను రాసుకుంటున్నాను. అంటే 140 ఇంటూ 100 ప్లస్ 1. ఫస్ట్ మొదటగా మనకు 100తో నేను మల్టిప్లికేషన్ చేస్తున్నాను. 140 ఇంటూ 100, 140. ఇక్కడ రెండు జీరోస్, ఈ రకంగా జీరోస్ ఉన్న వాటికి ఏం చేయాలంటే డైరెక్ట్ జీరోస్ అనేటివి యాడ్ చేసేసుకోండి. ఇక్కడ 100 కానీ 1000 కానీ వచ్చాయనుకోండి, 100 ఉంటే రెండు జీరోస్, 1000 ఉంటే మూడు జీరోస్, ఈ రకంగా డైరెక్ట్గా యాడ్ చేసుకోండి. దాని తర్వాత ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి ప్లస్ 140 ఇంటూ 1 140 అనేది అవుతుంది. ఇక్కడ చూసుకోండి, 14,140 అనేది దీని యొక్క వాల్యూ వచ్చింది. దీని యొక్క వాల్యూకి ఎంత కలిపితే 14,414 అనేది వస్తుంది అని క్వశ్చన్. ఇక్కడ చూడండి, ఈ ఎక్స్ని ఇటే ఉంచేసి దీన్ని అటు పంపిస్తే మనకేమొస్తుంది, ఇది ప్లస్ కాస్త అటు పోతే మైనస్ అవుతుంది. అంటే 14,414 నుంచి 14,140ని తీసేయాలి. 140ని తీసేస్తే ఇక్కడ చూడండి, 4 నుంచి 0 తీసేస్తే 4 అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, 1441 నుంచి 1414 తీసేస్తే కనుక మనకేమొస్తుందంటే 27 అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, 274 అనేది మనకి ఎక్స్ వాల్యూ అనేది రావడం జరిగింది. అంటే 14,140కి 274 కలిపితే ఏమొస్తుంది, 14,414 అనేది వస్తుంది. కాబట్టి మన రైట్ ఆన్సర్ ఏమవుతుంది, option 2 is right answer. లేదంటే మనం డైరెక్ట్ కూడా చేయొచ్చండి. ఇక్కడ చూడండి, 140 ఇంటూ 101 దీని మల్టిప్లికేషన్కి సంబంధించి చేసేసి డైరెక్ట్గా మనకు 14,140 అనేది వచ్చేస్తుంది. దీనికి ఎంత కలిపితే 14,414 అనేది వస్తుంది. ఇక్కడ చూస్తే మనకు చెక్ చేసుకుంటే ఈజీగా తెలిసిపోతుంది, చిన్న అడిషనే కాబట్టి 274 కలిపేస్తే డైరెక్ట్గా మనకు ఆన్సర్ వస్తుంది 4. తర్వాత 7కు 4 కలిపితే 11, 1, ఇక్కడ 4 వస్తుంది, 1 4, 14,414. కాబట్టి ఈ రకంగా డైరెక్ట్గా కూడా చెక్ చేసుకోవచ్చు.
తర్వాత question, the sum of all the factors of 1000 is. ఇక్కడ చూసుకోండి, సమ్ ఆఫ్ ఆల్ ఫ్యాక్టర్స్ చేయడానికి రెండు రకాల ప్రాసెస్ అనేవి చెప్తాను, మీకు ఏది ఈజీ అనిపిస్తే అది చేయండి. ఇక్కడ చూడండి, మనకు ఫ్యాక్టర్స్ ముందు కనుక్కోవడానికి ప్రధాన కారణాంకాల లబ్దంగా మనం రాసుకోవాలి. ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. దీన్ని చేయాలి అంటే ఇక్కడ చూడండి, 25 నాళ్ళ 25 నాళ్ళ 100 డైరెక్ట్గా మనం ఈ రకంగా ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి. ఇక్కడ 25ని మనం 5 స్క్వేర్ రాసుకోవచ్చు, దాని తర్వాత 4ని 2 స్క్వేర్ అనేది రాసుకోవచ్చు. ఇక్కడ sum of all factors of 100 చేయాలి అంటే మనకు ఆల్రెడీ ఫార్ములా తెలుసు, 5 cube 5 cube minus 1 by 5 minus 1 into 2 cube minus 1 by 2 minus 1. 5 cube అంటే మనకు 125 వస్తుంది. ఆ 125 నుంచి 1 తీసేస్తే 124 వస్తుంది. 5 మైనస్ 4 అంటే 4 అనేది వస్తుంది. ఇంటూ 2 క్యూబ్ అంటే ఎంత అండి, 8. 8 మైనస్ 1 అంటే 7. 7 బై 2 మైనస్ 1 అంటే 7 అనేది ఇక్కడ వస్తుంది. ఇక్కడ చూడండి, 4 తోటి మనం క్యాన్సిల్ చేస్తే 4 3 జా 12, దాని తర్వాత 4 1 జా 4, 31 ఇంటూ 7 చేస్తే మనకి ఎంత వస్తుంది అంటే ఇక్కడ 7 1 జా 7, 7 3 జా 21, 217 అనేది మనకు వస్తుంది. కాబట్టి మన రైట్ ఆన్సర్ ఏమవుతుంది, 3 అనేది అవుతుంది. ఇంకొక ప్రాసెస్ కనుక చూసుకుంటే ఇక్కడ రకంగా మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేస్తే 5 స్క్వేర్ ఇంటూ 2 స్క్వేర్ అనేది రావడం జరిగింది. కాబట్టి మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ 2 వరకు మనం 0 నుంచి స్టార్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ 5 ఉంది కదా, 5 to the power of 0 into 5 to the power of 1 into 5 to the power of 2, తర్వాత ఇంటూ నెక్స్ట్ 2 కాబట్టి 2 to the power of 0 into 2 to the power of 1 into 2 to the power of 2, ఈ రకంగా వచ్చే వరకు అంటే 2 పవర్ వచ్చేటప్పటి వరకు మనం ఏం చేయాలి, 0 నుంచి స్టార్ట్ చేసుకొని ఈ రకంగా చేయాలి. ఇక్కడ చూడండి, 5 to the power of 0 అంటే 1 into 5 to the power of 1 అంటే 5, 5 స్క్వేర్ అంటే 25. అదేవిధంగా మనకి ఇక్కడ చూడండి, 2 to the power of 0 అంటే 1 into 2 to the power of 1 అంటే మనకి ఎంత వస్తుందండి, ఇక్కడ 2 అనేది వస్తుంది. అదేవిధంగా 2 to the power of 2 అంటే 4 అనేది వస్తుంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఇక్కడ మనం చేయాల్సింది ఇంటూ కాదు ప్లస్. ఇక్కడ చేయాల్సింది ఏంటి, ప్లస్ ప్లస్ ప్లస్, అన్నిట్లో కూడా ప్లస్ అండి. నేను ఇంటూ రాసుకున్నాను, ఇదంతా కూడా ప్లస్. ఈ ప్లస్ చేసేసి వీటి రెండింటిని మనం ఏం చేయాలి, మల్టిప్లికేషన్ అనేది చేయాలి. ఇక్కడ 25 ప్లస్ 5 అంటే మనకు 30 వస్తుంది. 30 + 1 31 అనేది వస్తుంది. ఇక్కడ 2 + 4 6 + 1 7 అనేది వస్తుంది. 31 × 7 217. ఈ రకంగా వీళ్ళకి ఈజీగా అనిపిస్తే మీకు ఈ రకంగా చేయండి. ఈ రకంగానే మనకు క్వశ్చన్స్ కూడా అడుగుతారు. ఏంటంటే మనకు ఫ్యాక్టర్స్ ఎన్ని అని అడుగుతారు. ఫ్యాక్టర్స్ మొత్తం how many factors అని కూడా అడుగుతారు. ఆ రకంగా అడిగితే మనం ఏం చేస్తాము అంటే ఈ పవర్ ఉంది కదా, ఆ పవర్ కోడ్ కలుపుతాం. ఇక్కడ 5 to the power of 2 ఉంది కాబట్టి 2కి ఒకటి కలిపితే ఎంత 3. ఇక్కడ కూడా 2 ఉంది కాబట్టి 3కి ఒకటి కలిపితే 2 కోడ్ కలిపితే 3 అనేది వస్తుంది. 3 3 జా 9 అనేది మన ఆన్సర్ అవుతుంది. ఎన్ని ఫ్యాక్టర్స్ అని అడిగితే ఫ్యాక్టర్స్ మొత్తం ఎంత అంటే ఈ రకమైనటువంటి ప్రాసెస్ అనేది చేయాలి. ప్రతిసారి మనకు టైం పైన ఒక క్వశ్చన్ అనేది వస్తుంది. Number of hours and minutes from 6:14 AM to 8:02 PM on the same day is. ఇక్కడ చూడండి, దీని ఆన్సర్ రావాలి అంటే ఈ రకమైనటువంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఒకదాన్ని మనము 24 అవర్స్ క్లాక్లోకి మార్చుకోవాలి. 12 అవర్స్ క్లాక్ నుంచి 24 అవర్స్ క్లాక్లోకి మార్చుకోవాలి. మార్చుకున్న తర్వాత ఫస్ట్ దాని నుంచి సెకండ్ దాన్ని తీసేస్తే మనకు ఆన్సర్ అనేది ఈజీగా వస్తుంది. ప్రతిసారి రెగ్యులర్గా మీరు 2012 సంబంధించినటువంటి జనవరి పేపర్ని కనుక చూసిండ్రు అనుకోండి, దీనికి సంబంధించినటువంటి ప్రీవియస్ క్లాసెస్ చూస్తే ప్రతి క్వశ్చన్కు సంబంధించినటువంటి సేమ్ ప్యాటర్న్లో క్వశ్చన్ అనేది రావడం జరిగింది. అంటే దాదాపుగా మీరు కనుక 2011 నుంచి 2021 వరకు ఉన్నటువంటి అన్ని క్లాసులను కంటిన్యూస్గా చూసారనుకోండి, ఖచ్చితంగా వీటి నుంచే మీకు క్వశ్చన్స్ అనేవి రిపీట్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అవే క్వశ్చన్స్ రాకపోయినా ఆ ప్యాటర్న్లో మాత్రం ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తాయి, ఆ గ్యారంటీ మాత్రం నేను ఇవ్వగలుగుతాను. ఇక్కడ చూడండి, 8 2 PMని మనం ఇప్పుడు 24 అవర్స్ క్లాక్లోకి మార్చుకోవాలంటే దీనికి 12 కలిపేస్తే అయిపోతుంది. 12కు 12 కలిపేస్తే మనకు 20 అనేది వస్తుంది. 22 PM 22 minutes ఈ రకంగా మనం రాసుకుంటాం. దీని నుంచి మనం ఏం చేయాలి, 6:14 AMని తీసేయాలి. ఇక్కడ చూడండి, 6:14 తీసేయాలి. ఈ 2 నుంచి 14 పోదు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఒక 1 అవర్ని ఇక్కడికి పంపిస్తాను మినిట్స్లోకి మార్చి. అంటే 19 minutes 62, sorry 19 hours 62 minutes. కాబట్టి ఇక్కడ 6:14ని తీసేస్తాను దీని నుంచి. ఇక్కడ చూడండి 6:14 మనకి ఇక్కడ 62 నుంచి 14 తీసేస్తే 48 అనేది వస్తుంది. దాని తర్వాత మనకి ఇక్కడ చూడండి 19 నుంచి 6 తీసేస్తే 13 అనేది వస్తుంది. కాబట్టి 13 hours 48 minutes అనేది మన యొక్క ఆన్సర్ అనేది వస్తుంది. ప్రతిసారి ఈ ప్యాటర్న్లో క్వశ్చన్ అనేది రిపీట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రకమైనటువంటి క్వశ్చన్స్ వస్తే సులభంగా ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు వీడియో అనేది లెంత్ చేయడానికి నాకు ఇబ్బంది లేదండి, చూడడానికి మీకే ఇబ్బంది అవుతుంది. చిన్న చిన్న వీడియోస్ అంటే మీకు కూడా ఈజీగా చూస్తారు, కొంత టైం దొరికినా కూడా మీరు ఈజీగా చూడడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రకంగా చిన్న చిన్న వీడియోస్ అనేటివి మీకు అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు అవసరం పడితే రోజుకు 2-3 వీడియోస్ కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను మీ యొక్క సపోర్ట్ని బట్టి. కాబట్టి వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే రెడ్ కలర్లో ఉన్నటువంటి ఈ సబ్స్క్రైబ్ బటన్ని కలర్ మార్చేయండి. దాన్ని క్లిక్ చేసి కలర్ మార్చేసి పక్కకు ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పని మాత్రం చేయండి. Okay friends, bye, take care, జై హింద్.